ఈ రోజు మన క్యాటరింగ్ లో గుత్తొంకాయని ఎలా రెడీ చేస్తామో చూద్దాం రండి. ముందుగా వంకాయలు నీట్ గా ఇలా కట్ చేసుకుని ఆయిల్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మనం చేయబోయేది వచ్చేసి 2 కేజీల గుత్తొంకాయ అనమాట. దీనికి హాఫ్ లీటర్ ఆయిల్ పోయేస్తున్నా. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఆవాలు, పచ్చిపప్పు, జీలకర్ర, మెంతులు, పట్ట, యాలకులు అయితే వేస్తున్నా. అలాగే దీనిలోకి కొద్దిగా పచ్చిమిరకాయలు, కొద్దిగా ఎండుమిరకాయలు వేసేద్దాము. ఇప్పుడు దీనిలోకి అర కేజీ ఎర్రగడ్డ వేసేద్దాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా. ఎర్రగడ్డ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి కాలు కిలో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేద్దాము. అలాగే 2 టెంకాయలు పేస్ట్ కూడా వేసేద్దాము. ఇప్పుడు దీంట్లోకి పసుపు, రాళ్ళుప్పు, చిల్లీ పౌడర్, ధనియాల పొడి, గరం మసాలా, జీరా పౌడర్ వేసేద్దాము. టెంకాయ మొత్తం నీట్గా పచ్చి వాసన పోయింది. ఇప్పుడు దీంట్లోకి టమాటా పేస్ట్ పోసేద్దాము. టమాటా పేస్ట్ కాకుండా టమాటా కూడా నైస్గా తరిగి వేసుకోవచ్చు. టమాటా పేస్ట్ కూడా ఒక 10 నిమిషాల పాటు పచ్చి వాసన పోయేంత వరకు ఉడకాలి. గ్రేవీలో ఆయిల్ ఇలా పైకి రావాలన్నమాట. అప్పుడు దీంట్లోకి 1 లీటర్ వాటర్ పోసేయాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకునే వంకాయ వేసేద్దాము. వంకాయ 2 నిమిషాలు ఉడికాక దీంట్లోకి శనగింజల పొడి వేసేద్దాము. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా. ఫైనల్ గా దీంట్లోకి కొద్దిగా నెయ్యి పోసేస్తే మన గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్ గా మన గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇంట్లో ఖాళీగున్నప్పుడు ఒకే ఒకసారి గుత్తి వంకాయ recipe ట్రై చేసి ఎలాగొచ్చిందో కింద ఒక కామెంట్ చేయండి.